ఓం నమః శివాయ. పాపాలను కడిగే మాఘమాస మహిమను తెలిపే మాఘపురాణంలో ఈ రోజు మనం వినబోయే అద్భుత ఘట్టం కప్ప రూపాన్ని విడిచిన స్త్రీ పూర్వకథ. కర్మబంధనాలు ఎంత ఘోరమైనవైనా సరేనండి, భక్తి మాఘస్నాన మహిమ ముందు అవి ఎలా కరిగిపోతాయో తెలిపే ఈ పవిత్ర 6వ అధ్యాయం అందరూ శ్రద్ధతో వినండి, భక్తితో మనసు అర్పించండి. ఈ కథ వినడం మాత్రమే కాదు, ఇది జీవితాన్ని మార్చే ఒక అనుభూతి. నిన్నటి అధ్యాయంలో మనము రావి చెట్టు తొర్రలో నుండి బయటకు వచ్చిన ఒక కప్ప ఒక మునివనితగా మారడం, అది చూసి గౌతమ మహర్షి ఆశ్చర్యపోయి అడగడం, దానికి ఆ మునివనిత తన పూర్వజన్మ వృత్తాంతం గురించి చెప్తానండం జరిగింది. ఇక ఈ రోజు మన అధ్యాయంలో ఆ మునివనిత తన పూర్వజన్మ వృత్తాంతాన్ని గురించి చెప్తోంది. ఏమని చెప్తోంది ఆ మునివనిత? ఏమంటోంది గౌతమ మహర్షితోటి? మునిశ్రేష్ఠ, నా వృత్తాంతాన్ని తెలియచేస్తాను గాన ఆలకింపుము. నా జన్మస్థానము గోదావరి నది సమీపమున్న ఒక కుగ్రామం అండి. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి జ్ఞానానందుడి వానికిచ్చి పెళ్లి చేశాడు. అతడు చాలా దైవభక్తుడు, జ్ఞాని. మాకు వివాహం వెంటనే కాపురానికి వెళ్ళాను. కొన్నాళ్ళకి మాఘస్నానం వచ్చేసింది, మాఘమాసం వచ్చేసింది. మాఘమాసం ప్రవేశించిన తర్వాత ఒకనాడు నా భర్త ఏమన్నాడంటే, సఖీ, మాఘమాసం వచ్చేసింది, ఈ నెల చాలా పవిత్రమైనది, దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానాలు చేస్తూనే ఉన్నాను. నీవు నా భార్యవిప్పుడు, కావున నీవు కూడా ఈ మాఘమాసం అంతయు ఈ కావేరి నదిలో స్నానమాచరించు. ప్రతిదినము ప్రాతకాలమున నిద్ర లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి పోయి నదిలో స్నానం చేద్దాము. సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటాన్ని పెట్టి పువ్వులతో, మంచి గంధంతో, అగరొత్తులతో, ధూపదీపాలతో పూజించి స్వామికి నైవేద్యం ఇచ్చి నమస్కరిస్తాము. తర్వాత తులసి తీర్థం పుచ్చుకుందాము. మనం మన ఇంటికి వచ్చి మాఘపురాణం రోజుకు ఒక అధ్యాయం చొప్పున పఠిద్దాము. దీనివల్ల మనకు చాలా ఫలితం కలుగుతుంది, నీ ఐదోతనం కూడా చల్లగా ఉంటుంది అని హితబోధ చేస్తాడు అని అంటోంది ఆ మునివనిత. ఇలా చెప్పాడు నా భర్త. కానీ నేను నా భర్త మాటలు వినిపించుకోలేదు. నేను ఆయన పైన రొసరొసలాడాను, అతన్ని నీచంగా మాట్లాడాను. నా భర్త చాలా శాంత స్వరూపుడు అయినా సరే నేను హద్దు మీరి మాట్లాడడం చేత అతని కోపం వచ్చేసింది. కోపం వచ్చి, ఓసి మూర్ఖులారా మూర్ఖులారా, నువ్వు నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావని నేను అనుకుంటే నువ్వు దైవాన్నే ద్వేషిస్తున్నావని నాకు తెలియదు. నువ్వు ఇక నాతో ఉండద్దు. మాఘమాస వ్రతం నీకెంత నీచంగా కనిపిస్తోందా, అదే నీ పాపానికి నిన్ను శిక్షిస్తుంది అని మాట్లాడితే నువ్వు చేసిన ఈ పనికి కారణంగా కృష్ణానదీ తీరమందున రావి చెట్టు త్వరలో కప్పవై పడిందువుగాక అని నన్ను శపించాడు నా భర్త. ఇంకా వాని సింహగర్జనకి నేను వణికిపోయాను, ఇంకా హరిశాపానికి భయపడిపోయాను, వారి రౌద్రాకారాన్ని నేను చూడలేకపోయాను. నాకు అప్పుడు జ్ఞానోదయం కలిగింది. ఇంక నేను నా తప్పు అప్పుడు తెలుసుకున్నాను మునివర్య. అయ్యో ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించాను నేనని పశ్చాత్తాపం వచ్చింది నాకు. వెంటనే నేను నా భర్త యొక్క రెండు పాదాలు కూడా పట్టుకుని నాకు ఈ శాపం ఎట్లా పోతుంది, నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాలా నేను ప్రార్థించాను. కానీ నా భర్త కొంతసేపు ఆలోచించి ఒక గడువు పెట్టాడు. అది ఏంటంటే, గౌతమ మహర్షి గోదావరి తీరమందున తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘశుద్ధ దశమి నాటికి కృష్ణా నదీ తీరమున స్నానము చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శిస్తే కనుక ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపం వస్తుంది అని చెప్పుచుండగానే నేను కప్పరూపం వచ్చేసాను. ఇంకా నా భర్త కూడా నా మూర్ఖత్వాన్ని గురించి పాపం విచారించాడు. ఇంకా నేను నా కప్పరూపంతో గెంతుకుంటూ గెంతుకుంటూ కొన్ని దినాలకు కృష్ణానదీ తీరానున్న రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకుని జీవిస్తున్నాను. నేను మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను స్వామి, ఇది జరిగి ఎంతకాలమైందో కూడా నాకు తెలియదు అని తన వృత్తాంతాన్నంతా ఈ గౌతమ మహర్షికి తెలియజేసింది. ఇక గౌతమ మహర్షి ఈ వృత్తాంతాన్ని అంతా విన్నాడు. విని, అమ్మాయి భయపడకు, నీకు ఈ శాపం కలిగి 1000 ఏళ్ళు పైగా అయింది, ఇంతకాలం నీవు అనేక కష్టాలు పడి జీవించావు, నీ భర్త కూడా ఏకాంతంగా చాలా కాలం జీవించి చివరికి హరినామ సంకీర్తనలు చేసుకుంటూ చివరికి మృతుడయ్యాడు. అతడు ఇప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు నీ పతి మాటలు విన్నందున ఎంత కష్టపడినావో తెలిసిందే కదా. ఇంకా మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యము కలుగుటే కాక మోక్ష సాధనం కూడా. నీకు ఈ మాఘమాస వ్రతం మించిన వ్రతం మరొకటి లేదు. కనుక విష్ణుమూర్తికి ప్రీతికరమైన వ్రతము. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని, అతని గుణగణాలకు అందరూ సంతోషించేవారు. నిన్ను పెండ్లాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకుందాం అనుకున్నాడు. పాపం చాలా ఆశపడ్డాడు. కానీ నీ వల్ల అతని ఆశలన్నీ నిరాశలైపోయాయి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించాల్సి వచ్చింది. నిన్ను నీళ్లల్లో స్నానం చేయమన్నాడు, నువ్వు చేయనన్నావు. అందువల్ల నీకు నీళ్లు కూడా దొరకకుండా చెట్టు త్వరలో జీవించమని శపించాడు. ఇక ఈ దినము దైవ నిర్ణయంతో ఇంక నువ్వు నా సమక్షంలో వచ్చినందువల్ల నీ భర్త శాపం ప్రకారము నీ నిజరూపాన్ని నీకు వచ్చేసింది. అందున ఇది మాఘమాసము, కృష్ణానది తీరం కాబట్టి మాఘమాస వ్రతశయం నీకు అన్ని విధాల అనుకూలమైన రోజు. అందుకే నీవు వెంటనే వెళ్ళి శుచివైరా. స్త్రీలు గాని పురుషులు గాని ఈ సమయంలో ప్రాతకాలమున స్నానము చేసిన యెడల విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. ఎవరైనా సరే తెలిసి గాని తెలియక గాని మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణమి యందు పాడ్యమి రోజు నది స్నానం ఆచరించిన ఎడల వారి పాపాలన్నీ నశిస్తాయి. ఇంకా మాఘశుద్ధ పాడ్యమి నాడు అలాగే దశమి, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో కూడా స్నానం చేసి శ్రీమన్నారాయణుని పూజించి పురాణ కాలక్షేపం చేస్తే కూడా శ్రీహరి ఎంతో సంతోషించి మన కోరికలన్నీ తీరుస్తాడు. భక్తి శ్రద్ధలతో మాఘపురాణం వినినా కూడా మోక్షప్రాప్తి కలుగుతుంది అని ఆ గౌతమ ముని ఆ మునిసతితోటి చెప్పినట్లుగా ఈ కథనంతా మహేశ్వరుడు అంటే ఆ మహాదేవుడు ఆ పార్వతీతో చెప్పాడు. అదండి ఈ రోజు మన అధ్యాయం. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతోందంటే కప్ప రూపంలో జన్మించాల్సి వచ్చిన ఆ స్త్రీకి మాఘమాస మహిమ ఎలా విముక్తిని ప్రసాదించిందో ఈ కథ మనకు స్పష్టంగా బోధిస్తోంది కదా. జన్మ జన్మల కర్మాలైన ఒక్క భక్తి క్షణం వాటిని చెరిపేయగలదు. మాఘ స్నానం, దాన ధర్మాలు, భగవంతుడి నామస్మరణ ఇవే మనకు నిజమైన రక్ష అండి. ఈ కథ మనందరికీ ఒక సందేశం. భక్తితో జీవిస్తే విముక్తి తప్పక లభిస్తుందండి. అందరికీ నమస్కారం. తిరిగి రేపటి అధ్యాయంలో మళ్ళీ కలుసుకుందాం.